అందరికీ నమస్కారం. వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు ఏంటి ఈ గొడవ? దీనివల్ల దేశ ప్రజలకు జరిగే మేలు ఏంటి? మోదీ ప్రభుత్వం మైనారిటీ వర్గాలకు అన్యాయం చేస్తుంది అని కొందరు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత? ఈ విషయాలను సింపుల్గా చెప్పేందుకు ప్రయత్నం చేస్తాను నేను ఈ వీడియోలో. వక్ఫ్ బోర్డ్ ఈ దేశంలో ఎక్కడైనా ఒక స్థలాన్ని వక్ఫ్ బోర్డ్ మాది అని సొంతం చేసుకుంటే వాస్తవ అవాస్తవాలు అనవసరం. ఏ రకంగానైనా ఆ స్థలం వారికి చెందేలా ఆ చట్టం రూపొందించబడింది. ఈ ఒక్క లొసుగుతోటి దేశంలోని లక్షల ఎకరాలను వక్ఫ్ బోర్డ్ తన ఆధీనంలోకి తీసుకుంది. వక్ఫ్ బోర్డ్ స్వాధీనం చేసుకున్న వాటిలో హిందూ దేవాలయాలతో పాటు ప్రభుత్వ స్థలాలు కూడా ఉండడం గమనార్హం. అయితే ఇన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ సహా ఇతర వామపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పరోక్షంగా ఈ చట్టానికి మద్దతునిస్తూ వచ్చాయి. వాస్తవానికి వక్ఫ్ చట్టాల వల్ల హిందువులతో పాటు సమానంగా మైనారిటీ వర్గాలు సైతం నష్టపోతున్నాయి. అది ఎట్లా అంటే, ఇద్దరు మైనారిటీ వ్యక్తుల ఆస్తుల తగాదాల్లో అసలైన హక్కుదారుడు తన ఆస్తిని కోల్పోతున్నాడు. ఇక్కడ మైనారిటీ వర్గాలు ముస్లింలు సైతం నోరు మెదపలేని పరిస్థితి నెలకొంది. వక్ఫ్ బోర్డు గుట్టు తెలియని మైనారిటీ వర్గాలకు చెందిన ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ దేశ ప్రజల ప్రయోజనాలకు అడ్డుపడుతున్నాయి కొన్ని విద్రోహ శక్తులు. అయితే నేడు మోడీ గారి ప్రభుత్వం కుల మతాలకు అతీతంగా దేశ పౌరుడికి దక్కాల్సిన ప్రయోజనాల గురించి ఆలోచిస్తూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పుడు మీరే ఆలోచించండి, నిజంగా ఈ సవరణ బిల్లు వల్ల దేశ ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అని, అది కూడా కుల మతాలకు అతీతంగా. సో ఇక్కడ మైనార్టీ వర్గాలకు అన్యాయం ఎలా జరుగుతుందో మీరే ఆలోచించండి. ఇంకొక విషయం, ఒక్కసారి కష్టపడి సంపాదించిన ఆస్తి లేదా మన తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి ఏదైనా ఒక్క గజం పోతేనే మనము కోర్టుల చుట్టూ తిరుగుతామే, న్యాయ విచారణలు అని చెప్పి అసలైన హక్కుదారుడికే ఆస్తి దక్కాలని కోర్టు కోర్టుకు మెట్లెక్కుతాము, విచారణకంటూ వెళ్తాం. అలాంటిది కొన్ని లక్షల ఎకరాలకు ఎటువంటి విచారణ లేకుండా దుర్మార్గంగా స్వాధీనం చేసుకునేలాగా ఉన్న ఇటువంటి చట్టాలను సవరించడంలో అర్థం ఉందా లేదా అనేది ఒకసారి మీరే ఆలోచించండి. జై హింద్, భారత్ మాతాకి జై.